సో మనం ఇప్పుడు చేసేదైతే గిరి ప్రదక్షిణం అనమాట. సో ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే వాక్ వెళ్ళాలి.
అండ్ ఆల్సో ఈ గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ చెప్పులు లేకుండా చేయాలి. పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి అని చెప్పి one hour one and half hour లేదా మ్యాక్స్ టూ అవర్స్ టైం పట్టుద్ది. ఇక్కడ నుంచి కూడా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారు.
ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్స్ కానీ స్టార్ట్ అవ్వాలి.
కొంతవరకు నీడైతే ఉంటుంది. మీతో పాటు ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి అష్టలింగాల్లోకి అయితే రాదు. సో ఇప్పుడు మనం వచ్చేసి అరుణాచలంలో అయితే ఉన్నాము. దీనినే తిరువన్నామలై అని కూడా అంటారనమాట. సో అరుణాచలం ప్రతి సంవత్సరం కొన్ని వేలు కొన్ని లక్షల మంది అయితే ఇక్కడికి రావాలని అనుకుంటారు. అండ్ అరుణాచలంలో శివుడు ఎంత ఫేమస్, గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్ అన్నమాట. ఈ గిరి ప్రదక్షిణకి చాలా విశిష్టతలు అయితే ఉన్నాయి. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు దాదాపు ఈ రోజు మనమైతే అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాము. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఏ టు జెడ్ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసే ముందు తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంది, ప్రికాషన్స్ ఏంది, ఏ టు జెడ్ మీకు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో రైట్ now నేను ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వచ్చేసి arunachalam temple ముందలైతే ఉన్న మెయిన్ టెంపుల్ అన్నమాట. దీనినే మనకి అన్నామలయార్ టెంపుల్ అని కూడా పిలుస్తారు అనమాట. సో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టే ప్రతి ఒక్కరూ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. మీకు వెనకాల ఒక మండపం కనిపిస్తుంది కదా, ఈ మండపం పేరు వచ్చేసి అలంకరణ మండపం. సో దీని వెనకాల ఒక గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం పేరు వచ్చేసి రాజగోపురం. సో ఈ అలంకరణ మండపం ఏదైతే ఉందో ఈ అలంకరణ మండపం ముందున మనకు ఒక దీపం అయితే ఉంటుంది. దీపం వెలిగించే ప్లేస్ అండ్ ఒక దీపం కూడా వెలిగుంటుంది అనమాట. ఆ ప్లేస్ లో గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరూ ఆ ప్లేస్ కి వచ్చి అక్కడ దీపం అయితే వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో దానికంటే ముందు ఏంటంటే మనకి టెంపుల్ కి పక్కనే, అంటే టెంపుల్ కి రైట్ సైడ్ అనమాట, మూడు టెంపుల్స్ అయితే ఉంటాయి. సో అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరూ ఆ మూడు టెంపుల్స్ దర్శనం అయితే చేసుకోవాలి. ఆ మూడు టెంపుల్స్ ఏంటి అంటే, ఒకటి వచ్చేసి క్షేత్ర పాలకుడైన భూతనారాయణుడి టెంపుల్. ఈ టెంపుల్ అయితే మస్ట్ విజిట్ చేయాలి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు. అండ్ సెకండ్ వచ్చేసి జంట వినాయకుల దర్శనం అన్నమాట. అండ్ థర్డ్ టెంపుల్ వచ్చేసి అన్నామలై ఉన్నామలై అమ్మన్ టెంపుల్. ఈ మూడు టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే మనకి ఇక్కడ కొబ్బరికాయలు అండ్ దీపాలు అయితే అమ్ముతుంటారు. సో ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట ఒక్కో దానికి. వచ్చి ఇక్కడ వెలిగించేసి స్టార్ట్ చేసేయడమేను. So hi friends, welcome back to my channel H N motovlogs. ఈ ఛానల్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఖచ్చితంగా మీ వాళ్ళు ఎవరైతే అరుణాచలం విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ నుంచి టెంపుల్ చూడొచ్చు. ఇది వచ్చేసి రాజగోపురము మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. పదకొండు అంతస్తులు అరవై ఆరు మీటర్ల ఎత్తు అయితే ఉంటుంది. సో దీని పక్కనే మనకి అరుణాచల గిరి అయితే కనిపిస్తుంది చూడొచ్చు, అదేనమాట కొండ. ఆ కొండ చుట్టూనే మనం ఇప్పుడైతే ఒక రౌండ్ అయిపోతున్నాము, పద్నాలుగు కిలోమీటర్లు. సో గుడికి ఆపోజిట్ గా నిలబడినప్పుడు ఎడమ పక్క ఒక రోడ్డు అయితే కనిపిస్తుంది. ఇటు నుంచే మనము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. గుడికి ఎడమ భాగం నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాల్సి వస్తది. గుడికి ఎడమ భాగం నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ లెవెల్ ఉంది కదా వ్యూ, టెంపుల్ విత్ అరుణాచలగిరి రెండు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట చూడడానికి. సో మనం అరుణాచల గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అయితే గిరి చుట్టూ తిరగాల్సి ఉంటుంది, అంటే కొండ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్లో మొత్తం మనం ఎనిమిది లింగాలను అయితే దర్శనం చేసుకుంటాం అన్నమాట. సో దారిలో ఏ ఏ లింగాలు వస్తాయి, ఎక్కడెక్కడ ఉంటాయి మీకు క్లియర్గా అయితే చెప్తాను.
ఇప్పుడు మనం వచ్చేసి ఈ అష్టలింగాల్లో మొదటి లింగమైన ఇంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ లింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. ఇది మనకి మెయిన్ టెంపుల్ అయిన అరుణాచలేశ్వర టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ లింగం అరుణాచలగిరికి తూర్పు దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని దేవుళ్ళకి అధిపతి అయిన ఇంద్రుడు ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా దీర్ఘ ఆయుష్షు మరియు శ్రేయస్సుతో జీవించవచ్చు అని ఇక్కడ వాళ్ళ నమ్మకం.
సో మన ఎనిమిది లింగాల్లో ఫస్ట్ లింగమైన ఇంద్రలింగం దర్శనం అయితే మనం కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా మళ్ళీ మన ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాము.
నా ట్రావెల్ బుకింగ్స్ కి నేను Wego App అయితే యూజ్ చేస్తాను. వీగో వచ్చేసి ఒక గ్లోబల్ ట్రావెల్ బ్రాండ్. దీని సర్వీసెస్ వచ్చేసి మీకు వేరియస్ లాంగ్వేజెస్ అండ్ అన్ని కరెన్సీస్ లో అవైలబుల్ ఉంటాయి. ఎస్పెషల్లీ మీరు international flights and hotels book చేసుకునేటప్పుడు ఇది హండ్రెడ్స్ ఆఫ్ వెబ్సైట్ ని కంపేర్ చేసి మీకు చీపెస్ట్ ఫేర్ ఉన్నది చూపిస్తుంది. ఈ ఒక్క యాప్ మీకు Make My Trip, Clear Trip, Ease My Trip, అంతేకాకుండా flights like IndiGo, SpiceJet and also direct Wego flights మొత్తం ఇందులో చూపిస్తుంది. హోటల్ బుకింగ్స్ వచ్చేసరికి home rentals like Airbnb, Agoda and Booking dot com ఇంకా చాలా వాటిని కంపేర్ చేస్తుంది. వీగోలో మీకు చాలా exciting features and fun activities ఉంటాయి. అంతేకాకుండా మీకు ఐఆర్సిటీసీ ట్రైన్ బుకింగ్స్ కూడా ఉంటాయి, అన్ని ఒకే ప్లేస్ లో. వీగో వచ్చేసి world's fastest loading travel app. Low connectivity areas లో ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. రియల్ వాల్యూ ఆఫ్ ట్రావెల్ మనకి Wego App తో దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఇప్పుడు వచ్చేసి Wego App లో చాలా కంట్రీస్ కి వీసాస్ కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. సో ఇందులో మీరు ఖచ్చితంగా వీసాస్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా యాప్ ని ఎవరన్నా అప్డేట్ చేసుకోకపోతే ఒకసారి అయితే అప్డేట్ చేసుకోండి, చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. దీని లింక్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
సో నార్మల్గా గిరి ప్రదక్షిణ ఎక్కువగా వచ్చేసి మనకి కార్తీక పౌర్ణమి నాడు అయితే చేస్తారు. కార్తీక పౌర్ణమి నాడు కొన్ని లక్షల మంది అయితే గిరి ప్రదక్షిణ చేస్తారనమాట. దాని తర్వాత పౌర్ణమి రోజు చాలా ఫేమస్, పౌర్ణమి రోజు చాలా ఎక్కువ మంది చేస్తారు. సో ఈ రెండు రోజులు తీసి పక్కన పెట్టేస్తే మిగతా అన్ని రోజులు ఏ రోజైనా సరే మనం గిరి ప్రదక్షిణ అయితే చేయొచ్చు అనమాట. వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేస్తే ఒక్కొక్క లాభం కలుగుతుంది అయితే నమ్ముతారు. ఏ రోజు చేస్తే ఏ లాభం కలుగుతుంది అనేది నేను మీకు డిస్ప్లే చేస్తున్నా, మీరైతే చూడొచ్చు. సో అరుణాచల గిరి క్లియర్ వ్యూ అయితే చూడొచ్చు ఇక్కడ నుంచి, మొత్తం కొండ అన్నమాట. మనకి గిరి ప్రదక్షిణ మొత్తము ఇలా తార్ రోడ్ మీద అయితే ఉంటుంది, ఊర్లోనే తిరుగుతాం మనమైతే.
సో మనం ఇప్పుడు చేసేదైతే గిరి ప్రదక్షిణం అనమాట. సో ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే వాక్ వెళ్ళాలి. దాని తర్వాత మనకి ఎయిట్ ఎయిట్ లింగాలు అయితే కనిపిస్తాయి, అవి దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. సో పక్కన ఏదైతే కొండ ఉందో మనకి దాన్ని అయితే శివుడు అని కొలుస్తారు ఇక్కడ. సో దాన్ని దర్శించుకోవడానికి ఈ నడకంతా చేస్తున్నాం మనం.
మనము ఈ గిరి ప్రదక్షిణలో ఎనిమిది లింగాలను అయితే దర్శనం చేసుకుంటాం కదా. ఈ ఎనిమిది లింగాలను వచ్చేసి అష్టలింగాలు అని అయితే పిలుస్తారు. సో మెయిన్ రోడ్ మీద కొంచెం దూరం నడిచిన తర్వాత మన అష్టలింగాల్లో సెకండ్ లింగమైన అగ్నిలింగంకి అయితే వచ్చాము. ఇది మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి అయితే ఉంటుంది. మీకు క్లియర్ గా బోర్డ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా బోర్డ్స్ అయితే మెన్షన్ చేసి ఉంటారు. ఈ బోర్డ్స్ ను గమనించుకుంటూ మీరైతే దర్శనానికి అయితే ఒక్కొక్క టెంపుల్ అయితే విజిట్ చేయొచ్చు. ఈ అగ్నిలింగం ఏదైతే ఉందో ఇది అరుణాచలగిరికి ఆగ్నేయం దిక్కునైతే ఉంటుంది.
మన గిరి ప్రదక్షిణలో మనం సెకండ్ దర్శించుకోవాల్సిన లింగం వచ్చేసి అగ్నిలింగం. ఈ అగ్నిలింగం వచ్చేసి అరుణాచలంకి ఆగ్నేయ దిక్కున ఉంటుంది. ఈ అగ్నిలింగంకి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే మిగతా అన్ని లింగాలు గిరికి ఎడమ పక్కన వస్తే ఇది ఒక్కటి మాత్రం కుడివైపుకి ఉంటుంది. అంతేకాకుండా మెయిన్ రోడ్ నుంచి ఈ లింగాన్ని దర్శనం చేసుకోవాలంటే కొంచెం లోపలికి నడవాల్సి ఉంటుంది. ఈ లింగంని అగ్నిదేవుడైతే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా రోగాల నుంచి విముక్తి మరియు ధైర్యం కలుగుతుంది అని అయితే అంటారు. అంతేకాకుండా ఇక్కడ మనకి వచ్చేసి పూజారి గారు ఒక తాయెత్తు కూడా కడతారనమాట. మనకి కావాలి అనుకుంటే దానికి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
సో ఇప్పుడు మీరైతే చూసారు కదా అగ్నిలింగము, దీన్ని అగ్నిదేవుడు అయితే ప్రతిష్ఠించాడు. దీన్ని దర్శనం చేసుకోవడం ద్వారా మనకైతే ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే పోతాయి. అండ్ ఆల్సో ఇంటర్నల్ లైక్ ఎట్లా అంటే ధైర్యం, ఆ, మనోధైర్యం అంటారు కదా, అదైతే కొంచెం బిల్డ్ అవుతుంది అని అయితే చెప్తారు. అండ్ ఆల్సో ఈ గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ చెప్పులు లేకుండా చేయాలి. పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి అని చెప్పాను కదా. ఒకవేళ పద్నాలుగు కిలోమీటర్లు నడవలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆటో ద్వారా కూడా మనమైతే గిరి ప్రదక్షిణ చేసుకుంటూ ఈ ఎనిమిది లింగాల దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆటో ద్వారా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటే దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. One hour one and half hour లేదా మ్యాక్స్ టూ అవర్స్ టైం పట్టుద్ది. అదే నడక మార్గంలో గిరి ప్రదక్షిణ చేయాలి అంటే దాదాపు ఐదు నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. ఆటోలో గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళైనా సరే చెప్పులు వేసుకోకుండా చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి.
మధ్య మార్గంలో మనకి రమణ మహర్షి ఆశ్రమం అయితే కనిపిస్తుంది. లోపల కెమెరా రికార్డింగ్ అయితే అలో లేదు, చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. ఈ ఆశ్రమం గురించి చెప్పాలి అంటే చాలా చరిత్ర ఉంది. ఈ వీడియోలో అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ వీడియో సరిపోదు. అంతేకాకుండా మనకి నిత్యం ఈ ఆశ్రమంలో ప్రసాదాలు ఇస్తుంటారు అండ్ భోజనాలు కూడా పెడతారనమాట. సో గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరూ తప్పకుండా రమణ మహర్షి ఆశ్రమాన్ని అయితే ఒక లుక్ వేసేయండి.
సో రమణ మహర్షి ఆశ్రమం దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. రమణ మహర్షి ఆశ్రమం లోపల మనకి కెమెరాస్ అయితే అలో లేదు, సో అందుకే మీకు ఎక్కువ క్లియర్ గా చూపించలేకపోయాను. సో దాని విశిష్టత అంతా మీరైతే తెలుసుకున్నారు కదా. సో మనకి ArunachalamGiriPradakshina స్టార్ట్ చేయడానికి రెండు పాయింట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి అరుణాచలేశ్వర్ టెంపుల్, మనం మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా మెయిన్ టెంపుల్, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకోటి వచ్చేసి మనం ఇప్పుడున్న రమణ మహర్షి ఆశ్రమం అన్నమాట. ఇక్కడ నుంచి కూడా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారు. మనం ఎక్కడ నుంచి స్టార్ట్ చేసామో తిరిగి అక్కడైతే ఎండ్ చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరన్నా రమణ మహర్షి ఆశ్రమం నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఆపోజిట్ లోని ఇక్కడ వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ వినాయకుడి టెంపుల్ దర్శనం చేసుకొని మీరైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడే మీరైతే ఎండ్ చేయాల్సి వస్తుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఈ వినాయకుడి టెంపుల్ దర్శనం అయితే చేసేసుకుందాం.
సో ఇక్కడ టెంపుల్స్ అయితే చూస్తున్నారు కదా, మనం దర్శనం చేసుకోవాల్సిన ఎనిమిది లింగాలు కాకుండా ఇలాంటి టెంపుల్స్ మనకి కొన్ని వందలు అయితే కనిపిస్తాయి. సో వీటిలన్నింటినీ కవర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, మీ ఇష్టం అనమాట అది. సో మెయిన్ అయితే ఎయిట్ లింగాలు అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. సో మనకి ఈ విధంగా దారి పొడుగున చాలా మంది సాధువులు అయితే ఉంటారనమాట. సైడ్ అయితే చూడొచ్చు, అక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు. సో వీళ్ళకి మామూలుగా అయితే ఒక పది ఒక ఐదు రూపాయలు అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు కావాలనుకునే పని అయితే. దారి పొడుగునైతే వీళ్ళు పక్కా ఉంటారు, చాలా దగ్గరలు ఉంటారు. అండ్ అంతేకాకుండా మనకి గిరి ప్రదక్షిణ రూట్ మొత్తంలో ఎవ్రీ టూ కిలోమీటర్స్ కానీ లేదా వన్ కిలోమీటర్ కానీ ఒక టాయిలెట్ అయితే ఉంటుంది, ఫ్రీ టాయిలెట్స్ అన్నమాట. వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. సో ఈ విధంగా మనకి దారి పొడుగున మ్యాప్స్ అయితే ఉంటాయన్నమాట. సో మొత్తము అరుణాచల గిరి చుట్టూ ఎలా తిరగాలి, ఆ మ్యాప్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఏ లింగం ఉంటుంది అని చెప్పి క్లియర్ గా బోర్డు అయితే ఉంటుంది. మీరైతే చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఇదిగోండి ఇక్కడ యమలింగం ఉంది కదా, ఇక్కడికైతే వెళ్తున్నాము. యమలింగం వెళ్ళామంటే అక్కడికి మూడు కిలోమీటర్లు కంప్లీట్ అయినట్టు.
సో గిరి ప్రదక్షిణలు అయితే ఏవైతే ఉన్నాయో అది మనం ఎర్లీ మార్నింగ్ అయినా కానీ ఈవినింగ్స్ అయినా కానీ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి రోడ్ తార్ రోడ్ కాబట్టి ఎండలకి మండుతుంది కదా కింద కాళ్ళు. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్స్ కానీ స్టార్ట్ అవ్వాలి. సో ఎర్లీ మార్నింగ్స్ స్టార్ట్ అవ్వడం చాలా బెటర్. ఎందుకు అంటే మనము టెంపుల్ నైన్ కల్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈవినింగ్ ఫైవ్ కి స్టార్ట్ అయితే కనుక మనం నైన్ ఓ క్లాక్ దాకా రీచ్ అవ్వకపోతే బిస్కెట్. సో అదే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే ఎప్పుడు ఉంటుంది టెంపుల్, నైన్ దాకా ఎప్పుడు ఉంటుంది. సో మనమైతే మంచిగా దర్శించుకోవచ్చు దేవుణ్ణి.
సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడానికి బెస్ట్ టైం వచ్చేసి మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో అనమాట.
ఫోర్ టు ఫైవ్
స్టార్ట్ అయితే టెన్ కల్లా కంప్లీట్ చేసేసుకోవచ్చు. దర్శనం కూడా అయిపోయేసరికి లెవెన్ అయిపోద్ది. సో హ్యాపీగా ఎండ కొంచెం వచ్చే లోపల మనమైతే రూమ్కి వెళ్ళిపోవచ్చు.
మనము ఎంత మెల్ల నడుస్తుంది తెలుసా, గంటలో one hour.
టూ కిలోమీటర్స్ రావడానికి మాకు one Hour forty minutes అయింది టూ కిలోమీటర్స్ రావడానికి. ఈ లెక్కన ఈ లెక్కన సాయంత్రం అయిపోద్ది ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అయ్యేసరికి.
ఎందుకు అంత టైం పడుతుందో అర్థమవుతుంది మాకు.
మన ఈ అరుణాచల గిరి నడక మార్గంలో మూడో లింగమైన యమలింగంకి అయితే చేరుకున్నాం అనమాట. ఇది సాక్షాత్తు యముడైతే ప్రతిష్ఠించిన శివలింగము. ఇంకొక ఐదు అయితే పెండింగ్ ఉన్నాయి, మూడు కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడికి మూడు కిలోమీటర్లు అయితే వచ్చాం అనమాట. మనం వచ్చేసి లోపల వీడియో రికార్డింగ్ ఎలా లేదో నాకైతే తెలియదు.
సో ఇప్పుడైతే మనం తాడు లింగమైన యమలింగం దగ్గరికి వచ్చేసాం. యముడైతే ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగంని దర్శించుకోవడం వల్ల దీర్ఘాయుషు లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు ఉండవనైతే నమ్ముతారు. ఇక్కడ చాలా టెంపుల్స్ లో కెమెరా రికార్డింగ్ అయితే అలో చేయట్లేదు. వీలైనంత వరకు రికార్డ్ చేసి చూపిస్తున్నాను.
సో దారి పొడుగున మాక్సిమం మనకి ఈ విధంగా చెట్లు అయితే ఉంటాయి. సో ఎండ అయినా సరే, అంటే ఎండలో రావద్దు, బట్ ఎండ ఉన్నా సరే కొంతవరకు నీడైతే ఉంటుంది. బట్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇది చాలా హ్యూమిడిటీ ఏరియా అన్నమాట. సో చెమటలు అయితే భయంకరంగా అవ్వచ్చు, కొంచెం ఆయాసం, వాటర్ దాహము అదంతా ఎక్కువ ఉంటుంది. సో మీరు మీతో పాటు ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేసుకోండి అండ్ వీలైనంత తక్కువ లగేజ్ తీసుకురావడానికి ట్రై చేయండి. సో హ్యాపీగా నడవచ్చు అనమాట. లగేజ్ ఎక్కువైతే కొంచెం కష్టం అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం వెళ్తున్న లింగం పేరు వచ్చేసి మన ఫోర్త్ లింగము, దాని పేరు వచ్చేసి నైరుతి లింగము. సో మనం ఇప్పుడు వచ్చేసి నైరుతి లింగంకి అయితే వచ్చాం అనమాట. ప్రతి దగ్గర క్లియర్ గా బోర్డు అయితే ఉంటుంది. ఇక్కడికి దాదాపు నాలుగున్నర కిలోమీటర్లు మనం అయితే కంప్లీట్ చేసాము. ఇంకొక తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే పెండింగ్ ఉంది. సో నైరుతి లింగం దర్శనం అయితే చేసుకుందాం. దీని యొక్క విశిష్టలు అయితే నేను మీకు చెప్తాను.
ఇప్పుడు మన గిరి ప్రదక్షిణలో ఫోర్త్ లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. దీని పేరు నైరుతి లింగం. పేరులో ఉన్నట్టుగానే ఈ లింగం మన అరుణాచలగిరికి నైరుతి దిక్కులో ఉంటుంది. ఈ లింగంని ప్రతిష్ఠించింది నైరుతి. దీన్ని దర్శించుకోవడం ద్వారా చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందొచ్చు అని అయితే అంటారు.
సో మనకి ఆన్ the వేలో ఇలాంటి గ్లూకోజ్ అండ్ ఆల్సో కొబ్బరి బొండాలు అయితే దొరుకుతాయి అన్నమాట.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో మనకి దారి పొడుగున ఇలా సైడ్ నడవడానికి వే అయితే ఉంటది అనమాట. బట్ కొన్ని దగ్గరలా చైర్స్ ఉండడం అండ్ కొన్ని దగ్గర కొంతమంది స్టాల్స్ పెట్టుకోవడం, సో అలా ఉండడం వల్ల ఇదంతా కొంచెం బ్లాక్ అయితే అయింది. కానీ దీని మీద నడవచ్చు, ఇలా రోడ్డు మీద అయినా నడవచ్చు, ఎవరి కంఫర్ట్ వాళ్ళది అనమాట. సో ఇక్కడ నుంచి మనకి జింకలు కూడా ఉన్నాయన్నమాట, చూడొచ్చు.
అన్న నన్ను ఒక వీడియో ఇది చేస్తా.
జింకలు అండ్ ఆల్సో నెమళ్ళు కూడా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి జింకల్ని క్లియర్ గా చూడొచ్చు. అండ్ ఆల్సో ఇదంతా వచ్చేసి అరుణాచల గిరి అన్నమాట. కొండ లోపలికి వెళ్ళిపోతారని చెప్పి మొత్తం ఫెన్సింగ్ అయితే ఉంటుంది కొండ చుట్టూ. సో మన ఫోర్త్ లింగం దర్శనం తర్వాత కొంచెం దూరం నడుచుకొచ్చి ఫిఫ్త్ ఫిఫ్త్ లింగం కాదు యాక్చువల్లీ ఫిఫ్త్ లింగంకి వెళ్ళే దారిలో మనకి ఒక టెంపుల్ అయితే ఉంది. దీని పేరు వచ్చి తిరునేర్ అన్నామలై టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ యొక్క టెంపుల్ విశిష్టత ఏంది?
సో నువ్వు చెప్పినట్లు ఇక్కడ నుంచి డైరెక్ట్ అరుణాచలం వ్యూ అయితే కనిపిస్తాను అయితే అన్నావు, కానీ ఇక్కడైతే నాకు ఏం కనిపిస్తలేదు. బట్ చెట్లు అడ్డం ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి ఏమో మరి.
సో ఇక్కడ నుంచి మామూలుగా అయితే అరుణాచలం కొండ వ్యూ అంతా కనిపిస్తుంది. బట్ ఈ చెట్లు అయితే అడ్డం ఉన్నాయన్నమాట. సో దాని వల్ల మనకి ఈ వ్యూ అయితే కనిపించట్లేదు. సో ఈ టెంపుల్లో మనకి ఒక యూనిక్ థింగ్ అయితే ఉంటుంది అనమాట. దేవుడికి హారతి ఇస్తారు కదా, హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ హారతిని అయితే మొక్కకూడదు. సో ఆపోజిట్లో కొండ అయితే ఉంది కదా, కొండ టాప్లో మనకి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా పైన శివుడు అగ్ని రూపంలో అయితే పార్వతీదేవికి దర్శనం ఇస్తాడనమాట. సో ఆ విధంగా కొండ వైపు అయితే మొక్కాలి ఇక్కడ. సో మనకి ఈ విధంగా దారిలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా టిఫిన్ షాప్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఒక ప్లేట్ దోశ తీసుకున్నాను. అండ్ చిక్కి నువ్వు
ఇడ్లీ తీసుకున్న దోశ కూడా తింటున్నా.
బాగున్నాయి అన్నమాట. టిఫిన్ అయితే బాగుంది. సో రోడ్ సైడ్ తింటాం. ఈ విధంగా షాప్స్ మనకి చాలానే ఉంటాయి దారి పొడుగున అయితే.
చాలా ఏడో లేవు, కొన్నే ఉన్నాయి. ఎక్కడో ఒక చోటు ఉంది, ఎక్కడో ఒక చోటు ఉంది, దొరికితే ప్రసాదంలా తింటున్నాం మనం దీన్ని.
కొన్ని అంటే లైక్ వన్ కిలోమీటర్ ఒకటి ఉంది.
సో మన ఐదో లింగమైన వరుణ లింగంకి మనమైతే స్టార్ట్ అయ్యాం కదా. సో మధ్య మార్గంలో మనకి సూర్యలింగం అని అయితే కనిపిస్తుంది. ఇది సూర్య భగవానుడు ప్రతిష్ఠించిన లింగం అన్నమాట. ఇది మన అష్టలింగాల్లోకి అయితే రాదు, అంటే ఎనిమిది లింగాల్లోకి ఇది లెక్కలోకి రాదు, ఇది సపరేట్ లింగం.
సో మన ఈ గిరి ప్రదక్షిణలో ఎనిమిది అష్టలింగాలే కాకుండా మరో రెండు లింగాలు కూడా ఉంటాయి. అవే సూర్యలింగం మరియు చంద్రలింగం. అందులో ఒకటైన సూర్యలింగం దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. ఇవి వచ్చేసి మనకి అష్టలింగాల్లోకి అయితే రావు, ఇవి సపరేట్ లింగం అన్నమాట. దీని ఎంట్రన్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా క్రేజీగా ఉంది. ఈ లింగాన్ని వచ్చేసి సూర్యుడు అయితే ప్రతిష్ఠించాడు. సో టెంపుల్ అయితే చాలా సింపుల్ గా చాలా బాగుందన్నమాట.
సో దారి మార్గంలో మనకైతే వెంకటేశ్వర స్వామి పాదాలు, చాలా పెద్ద పాదాలు అనమాట ఇవి వచ్చేసి కనిపిస్తాయి. అండ్ ఆల్సో వెనకాలే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అయితే ఉంటుంది. సో టెంపుల్ అయితే మేబీ క్లోజ్ చేసినట్టున్నారు. సో ఈ పాదాలను అయితే ఒకసారి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోదాం. ఓం నమో వెంకటేశాయ. సో మన అరుణాచల గిరి పర్వతము క్లియర్ వ్యూ ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. వ్యూ అయితే ఎంత బాగుందో చూడడానికి అయితే. దాదాపు సగం దూరం అయితే వచ్చాము, చాలా బాగుంది ఇక్కడ నుంచి మనకి చూడడానికి అయితే. మొత్తానికి దాదాపు ఎనిమిది కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత మన ఐదో లింగమైన వరుణ లింగంకి అయితే వచ్చామన్నమాట.
ఇక్కడ రాగానే కోతేశాలు చూడండి,
ఈ కోతులు చూడండి ఏం చేస్తున్నాయో. స్తంభాన్ని అయితే ఓ రేంజ్ లో, వాటికి అది ఆటకుంది కదా, వాడికి అది ఆటకుంది ఓ రేంజ్ లో ఊపడం.
అది కింద పడితే అవుతుంది స్తంభం.
అదే అదే. సో వరుణలింగం ఎంట్రన్స్ అయితే ఇదేను. సో మనకి ప్రతి దగ్గర ఇంగ్లీషు, తమిళ, తెలుగులో అయితే టెక్స్ట్ అయితే రాస్తుంటారు అనమాట క్లియర్గా.
ఇప్పుడు మన అష్టలింగాల్లో ఐదవ లింగమైన వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి మన గిరి ప్రదక్షిణ దాదాపు సగం పూర్తయిందని అయితే చెప్పొచ్చు. ఈ లింగం వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం ద్వారా ఆరోగ్యపరమైన ఇబ్బందులు మరియు నీటికి సంబంధించిన ఇబ్బందులు అయితే తొలగిపోతాయని నమ్ముతారు.
ఇదైతే భలే ఉంది టెంపుల్. పైన అయితే నందీశ్వరుడు ఉన్నారనమాట. సో ప్రతి దగ్గర మూల పిల్లర్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్క మూల పిల్లర్స్ దగ్గర నందీశ్వరుడు అయితే ఉన్నాడు. ప్రతి దగ్గర ఒక ప్రదక్షిణం చేస్తే చాలు. కొంత కొంతమంది మూడు కూడా చేస్తున్నారు అనమాట, ఎవరిష్టం వాళ్ళది.
ఓం నమ శివాయ. నువ్వు కూడాను
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో మన ఆరో లింగమైన వాయులింగంకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఐదున్నర కిలోమీటర్ దాదాపు అయితే పెండింగ్ ఉంది. నాకు తెలిసి ఇంకా తక్కువే ఉండి ఉంటది, మేబీ బోర్డులో ఐదున్నర కిలోమీటర్ అని చూపిస్తుంది. ఎందుకంటే మేము బయలుదేరి దాదాపు పది కిలోమీటర్లు అయితే అయిందనమాట జర్నీ కంప్లీట్ చేసి. ఇదే మన ఆరో లింగం వాయులింగం. సో లోపలికి అయితే వెళ్ళి దర్శించుకుందాము. వాయులింగం అంటే
సో హనుమాన్ వాళ్ళ డాడీ ప్రతిష్ఠించిన లింగం వాయువు.
ఎవరు? వాయుదేవుడు హనుమాన్ వాళ్ళ daddy. Thank you, thank you for the information.
So ఇప్పుడు మనం వచ్చేసి వాయులింగం దగ్గర అయితే ఉన్నాము. ఇది ఆరవ లింగం. ఈ లింగం వచ్చేసి అరుణాచలగిరికి వాయువ్య దిశలో ఉంటుంది. ఈ లింగంని వాయుదేవుడైతే ప్రతిష్ఠించాడు. ఈ లింగంని దర్శించడం ద్వారా గుండె ప్రాబ్లమ్స్, లేదా ఊపిరితిత్తులు రిలేటెడ్ ఇష్యూస్ లేదా జనరల్ హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవి అయితే పోతాయని నమ్ముతారు. ఓవరాల్ గా ఇన్ని లింగాల్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పటికి నాకు అనిపించింది ఏంటంటే మన ఈ ఎనిమిది లింగాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క లింగంకి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. వీటిని దర్శించుకోవడం ద్వారా మన జీవితంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ పోయి మన లైఫ్ లోకి పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి అని అయితే నాకు అర్థమైంది.
ఏం చేస్తున్నావు హరి?
పది కిలోమీటర్లు నడిపి చేంజ్ చేస్తున్నా అంటున్నా.
నేను నడిపించానా, నువ్వు నన్ను నడిపించావా? అరుణాచలం సూపర్, నడవాలి మంచిది అని చెప్పి బాగుంది.
బాగుంటుంది అరుణాచలం, మంచిది నిజంగానే.
సో మనమైతే ఇప్పుడు చంద్రలింగంకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మనకి అష్టలింగాల్లోకి అయితే రాదు. సూర్యలింగం, చంద్రలింగం మాత్రం సపరేట్ ఉంటాయి, ఎనిమిది లింగాల్లో కిందకైతే రావు. సో దీని ప్రకారం మనం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మొత్తం పది లింగాల్ని దర్శనం చేసుకుంటున్నట్టు. సో ఇదే చంద్రలింగం ఒక టెంపుల్ అయితే. సో లోపలికి దర్శనం చేసుకుందాం. కెమెరాస్ అయితే మాక్సిమం ఎలా ఉండవు.
సో ఇప్పుడు మనం మరొక లింగమైన చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇందాక చెప్పినట్టుగా సూర్యలింగం, చంద్రలింగం మనకి అష్టలింగాల్లోకి అయితే రావు. ఈ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, ఒక లుక్ అయితే వేసేయండి.
మొత్తానికి నడుచుకుంటూ పన్నెండు కిలోమీటర్లు అయితే వచ్చాము ఇప్పటి వరకు. పన్నెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఏడో లింగమైన కుబేర లింగంకి అయితే వచ్చాము. కుబేరుడు అంటేనే దేవుళ్ళలోకే అందరికన్నా ధనవంతుడు అనమాట. సో ఈయనని దర్శనం చేసుకోవడానికి అయితే మనం వెళ్తున్నాము. కుబేరుడు అయితే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అన్నిటికన్నా ఈ టెంపుల్ అయితే కొంచెం యూనిక్ గా ఉంది. కొంచెం మంచిగా షెడ్ వేసి లోపలికి కొంచెం పెద్ద ఏరియా లాగా ఉందన్నమాట. ఆడ చాలా మంది భోజనాలు తినడం, రెస్ట్ తీసుకోవడం అట్లా చేస్తున్నారు.
సో ఇప్పుడు వచ్చేసి మన ఈ గిరి ప్రదక్షిణలో ఏడవ లింగమైన కుబేర లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. దేవుడు అందరిలో కల్లా రిచెస్ట్ పర్సన్ ఎవరు అంటే కుబేరుడు అని అయితే చెప్పొచ్చు. సో పేరుకు తగ్గట్టుగానే ఈ టెంపుల్ కూడా చాలా రిచ్ గా ఉంది. దీని పరిసరాలు కానీ ఈ టెంపుల్ కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. అండ్ మిగతా వాటితో పోల్చుకుంటే చాలా పెద్దగా అనిపిస్తుంది. ఈ లింగంని కుబేరుడు అయితే ప్రతిష్ఠించాడు. ఈ లింగం వచ్చేసి అరుణాచలగిరికి ఉత్తరం వైపు అయితే ఉంటుంది. ఈ లింగంని పూజించడం వల్ల డబ్బు పరమైన ఇబ్బందులు అండ్ ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు అని అయితే నమ్ముతారు.
సో ఇక్కడ చాలా మంది అయితే ఈ చెట్టుకి ఏమో దీపం అయితే పెడుతున్నారు అనమాట. మీరైతే ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్. సో మనమైతే చుట్టూ తిరుక్కొని ఆల్మోస్ట్ ఊరు స్టార్టింగ్ పాయింట్ కి అయితే వచ్చాం అనమాట. ఇదేనమాట ఊరు స్టార్టింగ్ పాయింట్. సో ఇక్కడైతే చూడొచ్చు నందీశ్వరుడు అయితే ఉన్నాడు. మనకి అన్ని లింగాలు ఊర్లోనే ఉంటాయి, కానీ కొంచెం బయటకు ఉంటాయి అనమాట. సో ఊరు లోపల మెయిన్ సిటీ లోపల ఉండే ఎనిమిదో లింగం వచ్చేసి ఈశాన్య లింగం అనమాట. ఇప్పుడు మనం ఈశాన్య లింగం వైపు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. సో టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయింది. మేము బయలుదేరి దాదాపు ఐదున్నర గంట సేపు అయితే అవుతుంది అనమాట. ఇంకా మన జర్నీని అయితే కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ నియర్ బై అయితే ఉన్నాము. సో మన ఎనిమిదో లింగంకి అయితే వచ్చాం అనమాట. దీని పేరే ఈశాన్య లింగం.
ఎందుకంత నీరసంగా
ఎనర్జీ అయితే మొత్తం అయిపోయింది, అసలు ఏం లేదు. పద్నాలుగు కిలోమీటర్ల పైన నడిచామన్నమాట.
లాస్ట్ లింగం ఈశాన్య లింగంకి వెళ్లే ముందల మనకి మధ్య మార్గంలో మోక్ష మార్గం అని అయితే ఒక ప్లేస్ ఉంటుంది. మేము దీన్ని అయితే మిస్ అయ్యాము. సో ఫోటోలో డిస్ప్లే చేస్తున్నట్టుగా ఇక్కడ ఒక సన్న సందులాగా అయితే కనిపిస్తుంది కదా, దీంట్లో ఎంత లావుడ్ పర్సన్ అయినా పట్టేస్తాడు. ఈ మోక్ష మార్గంలో ఈ మోక్ష మార్గం నుంచి మూడు సార్లు రావడం ద్వారా మనకి మోక్షం కలుగుతుందని అయితే చాలా మంది నమ్ముతారు. మేము మిస్ అయ్యాం, మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఈ గిరి ప్రదక్షిణలో లాస్ట్ అండ్ ఫైనల్ ఎనిమిదవ లింగమైన ఈశాన్య లింగంకి వచ్చేసాం. సో ఈ లింగం వచ్చేసి మన అరుణాచల గిరికి ఈశాన్యం వైపు అయితే ఉంటుంది. ఈ లింగం ఆల్మోస్ట్ మనకి సిటీలో ఉంటుందన్నమాట. ఈశాన్యుడు ఈ లింగాన్ని అయితే ప్రతిష్ఠించాడు. దీన్ని దర్శించుకోవడం ద్వారా మనకి మన జీవితంలో ఏకాగ్రత పెరిగి ప్రశాంతత దొరుకుతుంది అని అయితే నమ్ముతారు. అండ్ మన జీవితంలో శని ప్రభావాలు ఏమన్నా ఉంటే ఆ శని ప్రభావాలన్నీ తొలగిపోతాయి దీన్ని దర్శించుకోవడం ద్వారా. సో అది గైస్, మొత్తానికి మనం ఎనిమిది లింగాల దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ అయిన అరుణాచలేశ్వర టెంపుల్ కి వెళ్ళిపోదాం. ఈశాన్య లింగం నుంచి అరుణాచలేశ్వర టెంపుల్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ అరుణాచలేశ్వర్ దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం.
సో ఫైనల్లీ మనము పద్నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి దాదాపు మాకు సిక్స్ అవర్స్ టైం పట్టింది అనమాట పద్నాలుగు కిలోమీటర్లు రావడానికి అయితే. సో మొత్తానికి మన మెయిన్ టెంపుల్ ఈస్ట్ గేట్ అయిన రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాము. సో ఇప్పుడు మెయిన్ మనం అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ దర్శనంకి అయితే వెళ్ళబోతున్నాము. ఇది మెయిన్ లింగం అనమాట. సో లోపలికి వెళ్ళి మెయిన్ టెంపుల్ అయితే దర్శనం చేసేసుకుందాం. కుదిరితే మీకు చూపిస్తా ఎట్లుంటది ఏంది అని అనేది అయితే. సీన్ అయితే అయిపోయింది. చిక్కే ఎలా అనిపిస్తుంది మీకు?
Full tired.
ఈ పిల్లన్న పర్లే, కొంచెం నడిచింది బాగానే యాక్టివ్గా. నాకైతే అసలు సీన్ కనిపించేసింది అనమాట. నెక్స్ట్ లెవెల్ సీను, చెప్పులు లేకుండా కదా వల్ల కాలేదు అసలు. సో ఫైనల్లీ అది మన అరుణాచల గిరి ప్రదక్షిణ వీడియో అయితే సక్సెస్ఫుల్లీ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసేసాము. కాళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్ లాగుతున్నాయి అనమాట. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే చేయగలరో వాళ్ళే నడవండి. ఒకవేళ చేయలేని వాళ్ళైతే ఆటోలో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయండి. ఏదైనా సరే మనకి ఎనిమిది లింగాలు దర్శనం చేసుకోవడం అయితే ఇంపార్టెంట్. నడక మార్గంలో కానీ ఆటోలో కానీ కార్లో కానీ ఏదైనా సరేను. ఒకవేళ నడవగలరని ట్రై చేస్తే నడవండి, మీ చాయిస్ అనమాట అది వచ్చేసి. ఒకవేళ సగం వరకు వెళ్ళి అక్కడ నుంచి మన వల్ల కాదు అనుకున్నా కూడా ఆటోలు దొరుకుతాయి, ఆటోలు ఎక్కైతే మిగతా పార్ట్ అయితే కంప్లీట్ చేసేసేయచ్చు. సో నేను వచ్చేసి సక్సెస్ఫుల్లీ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాను, ఎనిమిది లింగాలు దర్శనం చేసుకున్నాను అండ్ రెండు సూర్యలింగం అండ్ చంద్రలింగంని కూడా దర్శనం చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ మన తిరువన్మలై టెంపుల్ అంటే అరుణాచలేశ్వర టెంపుల్ అనమాట. లోపలికి వెళ్ళి మెయిన్ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. దర్శనం కూడా చాలా బాగా అయితే జరిగింది. సో లోపలికి కెమెరా అయితే అలో లేదు కాబట్టి నేను లోపల అయితే రికార్డింగ్ చేయలేదు, బట్ మాక్సిమం చేయడానికి అయితే ట్రై చేసి. సో అది గైస్ ఈ వీడియో అయితే వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. అండ్ ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.